Hi friends, welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారని ఆశిస్తూ ఇవాళ ఒక హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే బఠానీతో పప్పు. బఠానీతో పప్పు అని చెప్పని ఆశ్చర్యపోకండి. సీజనల్గా బఠానీ ఫ్రెష్గా వస్తున్నప్పుడు ఇలా పప్పు చేసుకొని తింటే అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా కమ్మగా ఉంటుంది, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. దీనికోసం ముందుగా పప్పుని ఉడికించి పక్కన పెట్టుకున్న, చింతపండు నానపెట్టుకున్న ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, 2 ఆనియన్స్ కట్ చేశానండి. పోపు కోసం బాండి పెట్టుకున్నాను. పోపు గింజలు, ఎండుమిరపకాయలు వేశాను. ఇంకా టమాటా, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. టమాటాలు 4, ఒక 5-6 పచ్చిమిర్చి, కరివేపాకు వేసా. పోపు వేగినాక వెల్లుల్లి రెబ్బల్ని ఒక పెద్ద వెల్లుల్లిపాయ తీసుకొని దంచి పక్కన పెట్టుకున్నాను. పోపు చక్కగా వేయించుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు వేయటం వల్ల ఈ పప్పు అనేది చాలా కమ్మగా ఉంటుంది. ఇంకా ఆనియన్స్ కట్ చేసుకున్నవి యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కూడా చక్కగా ఫ్రై అవ్వాలండి. ఆనియన్స్ ఫ్రై అవ్వటానికి కొంచెం ఉప్పు, అలాగే కొంచెం పసుపు యాడ్ చేశాను. నేను ఆల్రెడీ పప్పు ఎనుపుకునేటప్పుడు ముద్దపప్పులో కొంచెం ఉప్పు వేసాను, అందుకని ఉప్పు చూసుకొని వేస్తున్నాను. ఇప్పుడు బఠానీ వేసుకుంటున్నాను. ఇవి ఫ్రెష్గా ఒలిచి స్టోర్ చేసుకున్న బఠానీ. వీటితో చాలా టేస్ట్ వస్తుందండి మనకి బఠానీ పప్పు అనేది. అలాగే కొంచెం ఇంగువ యాడ్ చేసి ఇది కలిపేసుకున్నాను. మొత్తం బఠానీ ఉడికే వరకు కూడా మనం మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. తర్వాత రెడీ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిర్చి వేస్తున్నాను. పండిన టమాటా తీసుకున్న ఒక 4, 5-6 పచ్చిమిర్చి నార్మల్గానే కట్ చేసుకోవాలి, అన్ని క్యూబ్స్ లాగా. అదంతా మిక్స్ చేసుకోవాలి ఒకసారి. చాలామందిని ఇప్పుడు వేధిస్తున్న సమస్య రక్తహీనత. అలా రక్తహీనత సమస్య నుంచి బయటపడాలంటే బఠానీ వచ్చిన నాళ్ళు రెగ్యులర్గా తీసుకోవాలండి. మూత పెట్టుకొని కుక్ చేసుకున్నాను. మళ్ళీ ఒక స్పూను కారం వేశాను. కూరకి ఈ కారం సరిపడుతుంది. మీరు ఇంకా కొంచెం ఎక్కువ వేయాలనుకుంటే కొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. టమాటా అనేది మెత్తగా ఉడకాలి, అలాగే బఠానీ కూడా కుక్ అవ్వాలి. అప్పటి వరకు మూత పెట్టుకోండి. మధ్య మధ్యలో తీసుకొని టమాటాని చక్కగా ఇట్లాగా మెదిపితే టమాటా తొందరగా కుక్ అవుతుంది, స్మాష్ అవుతుంది. అలాగే స్మాష్ అవుతేనే ఈ పప్పు టేస్ట్ బాగుంటుంది. టమాటాలు తగలకూడదండి మనకి నోటికి. ఇంకా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని యాడ్ చేశాను. చాలా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని రసం తీసుకొని వేసుకున్నా. అలాగే మనం ఎనిపి పెట్టుకున్నాం కదా ముద్దపప్పు, ఆ చింతపండు రసం అనేది కొంచెం ఉడుకు పట్టినాక ముద్దపప్పుని వేసేసుకోండి.
డైరెక్ట్గా కుక్కర్లోనే పప్పులతో పాటు బఠానీ అవి పెట్టుకోవచ్చు కదా అంటారేమో, అలా బాగుండదండి. ఇలాగే బాగుంటుంది ఈ పప్పు. ఈ పోపు వల్లే ఈ పప్పుకి టేస్ట్ అనేది ఎక్కువ వస్తుంది. ముద్దపప్పు వేసినాక చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. ముద్దపప్పు వేసినాక ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. ఒక 5 to 6 minutes ఉడికితే సరిపోతుంది. కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేశాను. మీరు కొంచెం లూజ్గా తింటే వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసినాక పప్పు చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. లాస్ట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. నెయ్యి లేకపోతే వెన్నైనా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి వేసుకున్న తర్వాత ఎక్కువసేపు కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని నెయ్యి మిక్స్ అయ్యే వరకు కలుపుకుంటే సరిపోతుంది. లాస్ట్లో కొత్తిమీరతో యాడ్ చేసుకుంటే కమ్మనైన బలవర్ధకమైన బఠానీ పప్పు అనేది సిద్ధం. అన్నంలోకి చపాతీలోకి అదిరిపోతుంది. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తుంటే ఇట్లాంటి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.